Breaking news చూస్తున్నాం. నాపై నమోదు చేసిన కేసు కొట్టేయండి అంటూ హైకోర్టులో పిటిషన్ వేశారు mallareddy. అయితే మేడ్చల్ జిల్లా మాడుచింతపల్లి మండలం కేశవాపురంలో భూముల కబ్జా చేశారన్న ఫిర్యాదుపై పోలీసులు కేసు నమోదు చేశారు. షామీర్పేట పోలీసులు కేసు నమోదు చేసి కేసును కొట్టేయాలని హైకోర్టును ఆశ్రయించారు MLA mallareddy. MLA mallareddy తనపై పెట్టిన కేసులను కొట్టేయాలంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
లావణ్య, ఏదైతే తన పైన షామీర్పేట పోలీసులు భూ కబ్జా కింద అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద కేసు నమోదు ఏదైతే చేశారో దాన్ని కోర్టు వేయాలని మాజీ మంత్రి ప్రస్తుత మేడ్చల్ ఎమ్మెల్యే mallareddy హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పైన ఈరోజు వాద ప్రతివాదనలు కూడా జరగనున్నాయి. ఈ మేడ్చల్ మండలం మూడుచింతలపల్లి మండలం కేశాపురం గ్రామంలో గిరిజనులకు సంబంధించిన నలభై ఐదు ఎకరాల భూమిని దొంగ పత్రాలు సృష్టించి mallareddy వాటిని కబ్జా చేశాడని, అది అడగడానికి వెళ్లిన గిరిజనుల పైన కూడా తను ఆ అసభ్యకరమైన పదజాలంతో కుల కులంతో దూషించడమే కాకుండా వారిని చంపుతానంటూ బెదిరించాడంటూ అతని పైన ఒక ఫిర్యాదు అందింది. దీనిపైన షామీర్పేట పోలీసులు కె mallareddy పైన భూ కబ్జా అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. ఇదంతా కేవలం కావాలని కక్షపూరిత చర్య కింద తన పైన ఫిర్యాదు చేశారని, దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు, తన వద్ద ఉన్న పత్రాలన్నీ కూడా ఒరిజినల్ అని చెప్పేసి mallareddy కోర్టులో ఆ పిటిషన్ లో పేర్కొనడం జరిగింది. తన పైన అక్రమంగా నమోదు చేసిన కేసును కొట్టివేయాలని ఆయన ఒక పిటిషన్ లో కోరారు. ప్రస్తుతం ఈ పిటిషన్ జస్టిస్ సురేంద్ర బెంచ్ పైన ఈ రోజు విచారణ కూడా జరిగింది. ప్రజాప్రతినిధుల కేసును విచారించే బెంచ్ ముందు ఉంచాలని న్యాయస్థానం అభి అభిప్రాయం కూడా పడింది. ఈ రిజిస్ట్రేషన్ ని ఆదేశిస్తూ ఈ విచారణ కూడా హైకోర్టు నిన్న వాయిదా వేసింది. సో ఈ రోజు ఆ ప్రజాప్రతినిధుల కోర్టుకు ఈ కేసు బెంచ్ కి మారడమే కాకుండా ఆ రిజిస్ట్రీ వ్యవహారాలకు సంబంధించిన పత్రాలు వ్యవహారాలు అన్నిటిపైన కూడా ఈ రోజు ఆ కేసు వ్యవహారానికి సంబంధించి వాద ప్రతివాదాలు కూడా ఉన్నాయి. mallareddy ల్యాండ్ వ్యవహారాలకు సంబంధించి ఏదైతే షామీర్పేట పోలీసులు ఆధారాలు సేకరించారో వాటన్నిటిపైన కూడా కోర్టులో వాటిని అందజేసే అవకాశాలు కూడా లేకపోలేదు. Lavanya.
Right, thank you Krishna.